శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా వచ్చి జ్యోతిష్యం చెప్పించుకునేవారు ఒకరికి ఇద్దరు తోడుగా తీసుకొని రావడము మంచిది. అలాగని ఒక్కరి కోసము నలుగురు రావడం అనేది కొంచెం మీ యొక్క వ్యక్తిగత సమాచారము వారికి వెళుతుంది కాబట్టి అలా రాకుండా ఉండడం అనేది చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకరో ఇద్దరో తోడుగా రావడం అనేది మంచిదే అయినప్పటికీ కూడా స్నేహపూర్వకంగా కొందరిని తీసుకురావడం కారణం చేత మీ యొక్క వ్యక్తిగత జాతకము చెప్పే సమయంలో కొంత ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని మీకు తెలియనటువంటి సమస్యలే మీ జాతకంలో కనబడడము, వాటిని మేము చెప్పడము, ఆ కారణంగా మీరు ఇబ్బంది పడడము అలాంటిది కాకుండా మీరు కేవలం ఒకరిని మాత్రమే మీతో పాటు తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. అదేదో మీ కుటుంబ సభ్యులు అయితే మాత్రం ఒకటికి ఇద్దరు వచ్చినా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో కొందరిని తీసుకువచ్చి ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి అటువంటిది కాకుండా జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు వ్యక్తిగతంగా ఒక్కరిగా వచ్చినా పర్వాలేదు, తోడుగా మరొకరిని తీసుకువచ్చినా మా యొక్క కార్యాలయానికి రావడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. నేను చెప్పే విషయము మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఒక్కరిని మాత్రమే మీతో పాటు జాతక పరిశీలనకు తీసుకురండి. లేదా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే, ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ని సంప్రదించండి. విదేశాలలో ఉన్నవారు వాట్సాప్ కాల్ చేయాలి అనుకుంటే దానికి కొరకు కూడా ఇదే నెంబర్ 9494962192 ఈ నెంబర్ను సంప్రదించండి.